నమస్తే, టీవీఎల్ ఆస్ట్రాలజీ టాపిక్ ఛానల్కి స్వాగతం అండి. నా పేరు Vijayalakshmi, K P and Vedic astrologer. ముందుగా విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు అందరికీ. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు. ధన్యవాదములు. ఈ ఈ వీడియోలో మార్చి ముప్పై నుండి ఏప్రిల్ ఐదు వరకు వార ఫలితాలు ద్వాదశ రాశులకి. అయితే ఈ వారంలో చంద్రుడు మే మీనరాశిలోను, మేషరాశిలోను, వృషభ రాశిలోను, మిథున రాశిలోను సంచారం చేస్తాడు. అయితే ముందుగా మేషరాశి. ఈ మేషరాశికి రాశిని అనుసరించి మీనం, మేషం, వృషభం, మిథున రాశులలో చంద్ర సంచారం అంటే పన్నెండు, ఒకటి, రెండు, మూడు స్థానాల మీదుగా చంద్ర సంచారం ఉంటుంది ఈ మేషరాశి వారికి. అయితే ఈ వారంలో వీరికి సంబంధాలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. చిన్న పొరపాటు కూడా బంధాలలో తీవ్రమైన సమస్యలను కలిగించేది ఉంటుంది. ఇక వివాహితులకి సందేహాల వల్ల ఉద్రిక్త వాతావరణం ఏర్పడుతుంది. కుటుంబ ఆనందం కోసం వీరు ఎక్కువగా ప్రయత్నించి చేయాలి. అనవసర ఇతర సంబంధాలతో దూరంగా ఉండాలి. అనవసరమైన ఖర్చులు తగ్గుతున్నా సేవింగ్స్ కనిపించడం లేదు వీరికి ఎక్కువగా. ఇక రెండో స్థానంలో శని దృష్టి ఉండటం వల్ల ఏమవుతుందంటే ఆదాయం పొందడంలో కొంత ఆలస్యం ఎదుర్కోవచ్చు. ముఖ్యంగా ఏప్రిల్ రెండు మూడు తేదీల్లో కనిపిస్తుంది. ఇక మార్చి ముప్పై ఒకటి ఏప్రిల్ తేదీల్లో ఏప్రిల్ ఒకటి తేదీల్లో ఇంటి మరమ్మతుకు గాను ఖర్చు సూచిస్తుంది. ఇక పనిలో లేదా వ్యాపారంలో పెట్టుబడులు పెట్టడం గురించి అయితే కనుక గందరగోళంగా ఉంటుంది ఈ వారంలో. సలహా లేకుండా ఏ అడుగు ముందుకు వేయకూడదు ఈ విషయాలకి. సొంత నిర్ణయం పనికిరాదు. మంగళ బుధవారాల్లో ఇది ముఖ్యంగా పాటించాలి. వారం ప్రారంభంలో అయితే కనుక ఉద్యోగస్తులకి మార్పు చేయడానికి ఇది మంచి సమయం కాదు. ఉన్న చోటనే కష్టపడి చేయాల్సి ఉంటుంది. దృష్టి అక్కడే పెట్టి కష్టపడాల్సి ఉంటుంది. అయితే ఈ వారం వీరు కొంత శక్తివంతంగా ఉండటం ఉంటుంది కాబట్టి ముఖ్యంగా ఏప్రిల్ మూడవ తేదీన అయితే పనులకు త్వరగా పూర్తి చేయడానికి ఉంటుంది. అయితే మానసిక ఒత్తిడి, జలుబు, దగ్గు మరియు జ్వరం ఒత్తిడికి కారణంగా రావడానికి కనిపిస్తుంది. ఆరోగ్యపరంగా ఒత్తిడి తగ్గించుకోవాలి. సోమరితనం, దిమ్మరితనం మానుకోవాల్సి ఉంటుంది ఈ రాశివారు ఈ వారంలో ఎక్కువగా. అయితే వీరు ఈ వారంలో చేసుకునే పరిహారం దుర్గామాత ఆరాధన, గురు ఆరాధన శుభకరంగా ఉంటుంది అని చెప్పవచ్చు. ఇక తదను తదుపరి వృషభ రాశి. ఈ రాశికి పదకొండు, పన్నెండు, ఒకటి, రెండు స్థానాల మీదుగా చంద్ర సంచారం ఉంటుంది. సానుకూల ఫలితాలు ఉంటాయి, మిశ్రమంగా ఉంటాయి అని చెప్పచ్చు. ఇక వారం ప్రారంభం దినాన మంచి శుభకరంగా ఉంటుంది వీరికి. ఆర్థిక లాభాలు ఉంటాయి వారంలో. అయితే ఏప్రిల్ ఒకటి వరకు ప్రేమికుల మధ్య అపార్థాలు, అపనమ్మకంకి అవకాశాలు ఉంటాయి ఎక్కువగా. వారి సంబంధం బలహీనపడుతుంది ఈ రోజుల్లో. కాస్త జాగ్రత్త పడాలి. ఒత్తిడి ఉండేందుకు ఉంటుంది ఇద్దరి మధ్య. ఏప్రిల్ రెండు నుంచి విషయాలపై శ్రద్ధ పెట్టి కాపాడుకోవాల్సి ఉంటుంది ఎక్కువగా.
ఆర్థికంగా బలమైన వారం అని చెప్పొచ్చు ఈ వారం. వారాంతంలో ఆదాయం పెరుగుతుంది. ప్రారంభంలో కూడా ఓవరాల్గా ఆదాయం బాగుంటుంది. ఇక మంగళవారం నాడు సేవింగ్స్ అవకాశం ఉండదు అని ఉంది. ఆసుపత్రి పరిష్ పరిష్కరించడంలో కొంత ఆలస్యం అవ్వచ్చు, ఓపికగా ఉండండి. ఆ సమస్య మంగళవారం నాడు సేవింగ్స్ అవకాశం ఉండదు కాబట్టి కొంత ఓపిక పట్టి ఉండాలి. ఏప్రిల్ తర్వాత రియల్ ఎస్టేట్లో పెట్టుబడితే పెట్టుబడికి ఖచ్చితంగా లాభం పొందుతారు అని కనిపిస్తుంది. ఏప్రిల్ నాలుగు తర్వాత వీరు రియల్ ఎస్టేట్లో పెట్టుబడి పెట్టే మాట అయితే లాభాలు కనిపిస్తాయి అని కనిపిస్తుంది. ఇక షేర్స్కి స్టాక్స్కి అయితే అనుకూలం లేదు ఈ వృషభ రాశి వారికి ఈ వారంలో. వ్యాపారంలో కూడా కొన్ని ఒడిదుడుకులు ఉండవచ్చు. వారం ప్రారంభంలో జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. ఇక ఉద్యోగస్తులకి వారం చివరి రోజుల్లో ప్రయాణాలతో బిజీగా అయ్యేది కనిపిస్తుంది. అయితే ఏప్రిల్ రెండు నుండి ఏప్రిల్ నాలుగు వరకు ఎటువంటి మార్పులు చేయకుండా ఉద్యోగంలో జాబ్ లాస్గా అవకాశాలు ఉంటాయి కాబట్టి విద్యార్థులకు సంబంధించి మంచిగా ఉంటుంది. వ్యాపారం ప్రారంభం నుండి కూడా అయితే ధ్యాస విద్యార్థులకు సంబంధించి మంచిగా ఉంటుంది వారం ప్రారంభం నుండి కూడా. అయితే కొంత ధ్యాస చెడు మార్గాల వైపు మళ్ళేది ఉంటుంది, జాగ్రత్త పడాలి వీరు వారాంతంలో. ముఖ్యంగా మనసును పరిపరి విధాల వైపు నుంచి మళ్లించాల్సి ఉంటుంది వీరికి. దృష్టి కేంద్రీకరించి కష్టపడి పనిచేస్తే వీరు విజయం పొందుతారు అనేది చెప్పచ్చు. ఇక రాణిస్తారు, బాగా కోరుకున్న ఫలితాలు పొందుతారు. ఇక ప్లాన్ ప్రకారం ఒక ప్రణాళికాబద్ధంగా స్టడీకి సహాయం కోరండి, గురువుల నుండి మంచి ఫలితాలను పొందండి. ఇక ఏప్రిల్ రెండు మూడు తేదీల్లో ఒత్తిడికి గురి అయ్యేది, నిరాశకు గురి అయ్యే అవకాశం ఉంటుంది. వీరు ఆహారపు అలవాట్లను దినచర్యను జాగ్రత్తగా మార్చుకోవాలి వీరు ఈ వారంలో. అయితే ఈ వారం సూర్యారాధన, గణపతి ఆరాధన మేలు చేయును. ఇక తదుపరి మిథున రాశి. ఈ మిథున రాశికి పది, పదకొండు, పన్నెండు, ఒకటి రాశుల మీదుగా ఈ వారం ఈ మిథున రాశి వారికి చంద్ర సంచారం ఉంటుంది. ఆల్మోస్ట్ బాగానే ఉంటుంది ఈ వారం వీరికి అని చెప్పచ్చు. వారం ప్రారంభంలో వృత్తి ఉద్యోగాలకి అంత అనుకూలంగా కనిపించడం లేదు, కానీ వ్యాపార నిర్ణయాలు చేసేది దానిలో జాగ్రత్తగా ఉండాలి అది కూడా. అయితే ఓవరాల్గా ఈ వారంలో జాగ్రత్త ఉండకపోతే ఆ డబ్బు మీ చేతుల నుండి సులభంగా జారిపోతుంది, నష్టాన్ని చవిచూస్తారు అని కనిపిస్తుంది. పెట్టుబడులు పెట్టినప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఇక పోటీ పరీక్షల్లో కూడా ఈ వారం వీరికి తక్కువ ప్రయత్నంతో సానుకూల ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. మంచి విజయాలు సాధిస్తారు, కానీ ఏకాగ్రత పెట్టాలి అనేది మర్చిపోవద్దు. పాత పెండింగ్ ప్రాజెక్ట్స్ పనులు పూర్తి చేయడానికి పూర్తి చేస్తారు. మంగళ బుధవారాల్లో అనుకూలంగా ఉంది. అయితే సలహాతో మాత్రమే పనులు ప్రారంభించాలి. ఈ రోజుల్లో అంటే మూడు నాలుగు తేదీల్లో ఆర్థిక నష్టానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది.
కాబట్టి జాగ్రత్తగా ఉండండి ఈ రోజుల్లో. ప్రేమికుల మధ్య కానీ, దంపతుల మధ్య, భాగస్తుల మధ్య అవని కొంత ఈగో క్లాషెస్కి అవకాశాలు. మంచి సంబంధాన్ని కొనసాగించడానికి ప్రయత్నించండి. ఇక వాహనాలతో జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థులు కొంత ఏకాగ్రతను కాపాడుకోవాల్సి ఉంటుంది వీరు ఈ టైంలో. స్నేహితులు, బంధువులు సహకారం ఉంటుంది. వివాహ అవకాశాలకు ఆలస్యం ఉంటుంది. ఖర్చులు విపరీతంగా ఉంటాయి వచ్చే ఆదాయం కంటే. వ్యాపార ఇబ్బందులు ఉంటాయి. దూర ప్రయాణాలకు ఖర్చులు చేసేది ఉంటుంది. ఉద్యోగంలో హోదాను పట్టుకోవాలి. అయితే వారాంతం రోజుల్లో ఉద్యోగానికి, వాహన సౌకర్యంకి అనుకూలతలు కనిపిస్తున్నాయి. ఇక నిద్ర సమస్యలకి అవకాశం ఉంది. ఈ వారం వీరు సుబ్రహ్మణ్య ఆరాధన, గురు పూజ, గణపతి ఆరాధన మేలు చేయను వీరికి. ఇక కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశికి తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు రాశుల మీదుగా చంద్ర సంచారానికి వీరికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. వారం ప్రారంభం రోజున కొంత ఆందోళనలు, ఖర్చులు పెరగటం, నష్టం లేదా సంపద నష్టం, గొంతు నొప్పి కలిగేది ఉండొచ్చు. ఇక అయితే ఏప్రిల్ ఒకటి నుండి నాలుగు వరకు మీ ఆదాయం వేగంగా పెరుగుతుంది. మీపై మీరు ఖర్చు చేసేది ఎక్కువగా చేస్తారు. అయితే వ్యాపారం లావాదేవీలకు జాగ్రత్తగా ఉండాలి ఈ సమయంలో. ఈ వారం కష్టపడి పనిచేస్తారు, పనులు పూర్తి చేస్తారు. కొత్త ప్రాజెక్ట్స్కి, అగ్రిమెంట్స్కి కూడా సా అగ్రిమెంట్స్ కూడా పొందేది ఉంటుంది. అయితే విద్యార్థులు మంచి ఫలితాలకి శ్రద్ధగా చదవాలి. వీలైనంత ఎక్కువ కృషి చేయాల్సి ఉంటుంది. ఉన్నత విద్యకి అయితే మంచి వారంగా కనిపిస్తుంది. ఆకస్మికంగా ఇన్ఫెక్షన్స్కి అవకాశాలు, జాగ్రత్తగా ఉండాలి ఆరోగ్యపరంగా. ఇక దూర ప్రయాణాలలో కూడా ఆహార పానీయాలలో శ్రద్ధ తీసుకోవాలి, జాగ్రత్తగా ఉండాలి. ఇన్ఫెక్షన్స్కి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ వాహన, భూస్థిర ఆస్తుల కొనుగోలుకి కొంత నష్టాలు కనపడుతున్నాయి వారాంతంలో. ఇక ఇన్వెస్ట్మెంట్కి అనుకూలం లేదు. ఉద్యోగంలో పదోన్నతికి అవకాశం ఉంటుంది. జాబ్ చేంజ్కి ఉండొచ్చు. ట్రాన్స్ఫర్స్కి అనుకూలం రావచ్చు. సమాజంలో హోదా పెరిగేది ఉంటుంది. ఆర్థికంగా బాగుంటుంది. భూమి, ఆభరణాలు, కొత్త వాహనాలు కొనడాలు అయితే వారం ప్రథమార్థంలో అనుకూలంగా ఉంటుంది కొనడానికి. వారం ప్రారంభంలో పనుల్లో ఇబ్బందులు రావచ్చు. స్నేహితులు, బంధువుల మద్దతు లభిస్తుంది. కానీ వారం ప్రారంభంలో అయితే అనుకూలంగా ఉంది. శత్రు బాధ ఉండదు వీరికి ఈ వారంలో. పోటీ పరీక్షల్లో విజయం ఉంటుంది ఈ వారంలో, ముఖ్యంగా వారం చివరి రోజున. ఇక ప్రాపర్టీ రిలేటెడ్గా స్నేహితులు, బంధువుల మద్దతు, ఆర్థికంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, ప్రయాణపరంగా, విద్యార్థులకి ఇలా అన్ని రంగాల్లో బాగుంటుంది ఈ వారం అయితే. కష్టపడాల్సి ఉంటుంది. ఈ వారంలో శనికి, సుబ్రహ్మణ్యానికి పరిహారాలు, పూజలు శ్రేయస్కరంగా అనిపిస్తాయి. ఇక తదుపరి సింహరాశి. ఈ సింహరాశికి ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు స్థానాల మీదుగా ఈ రోజు నుండి ఈ రాశి నుండి సంచారం, చంద్ర సంచారం చేస్తాడు. వారం ప్రారంభం నుండి కూడా ఏప్రిల్ నాలుగు వరకు ఆరోగ్య సమస్యలను ఎదుర్కోవాల్సి రావచ్చు. చెడు వార్తలకు అవకాశం కారణంగా ఒత్తిడికి గురయ్యేది ఉండొచ్చు. అయితే వీరు ఈ వారంలో వివాదాల్లో చిక్కుకోకుండా వ్యవహరించాల్సి ఉంటుంది. ఏప్రిల్ రెండు నుండి ఏప్రిల్ నాలుగు మధ్య అయితే భాగస్వాముల మధ్య జాగ్రత్తగా ఉండేది ఉంది. చిన్న సమస్యలు పెద్ద సమస్యలుగా ప్రేరేపిస్తాయి. భాగస్వామిని విశ్వసించండి. ముఖ్యంగా అహం సమస్యలకి శాంతిని కోల్పోతారు ఎక్కువగా వీరు. దాన్ని అహాన్ని అధిరోహించండి. ఆర్థికంగా ఈ సంచారంకి ప్రభావం ఉంటుంది. ఆదాయం తగ్గేది ఉంటుంది. తొందరపాటు నిర్ణయాలకు నష్టాలు ఎదుర్కొంటారు కాబట్టి జాగ్రత్తగా మసులుకోవాలి ఆర్థిక విషయాల్లో. మూడు నాలుగు తేదీల్లో వ్యాపార విషయాలకి శుభకర శుభప్రదంగా ఉంటుంది. నూతన పెట్టుబడులకి ఖర్చులు అధికంగా ఉంటాయి. కాకపోతే రియల్ ఎస్టేట్లో పెట్టుబడికి ఇది మంచి సమయంగా కనిపిస్తుంది. స్టాక్స్ని అవాయిడ్ చేయండి. అయితే ఏప్రిల్ నుండి ఉన్న సమయం కొత్త వ్యక్తుల పరిచయాల వలన సహాయం లభిస్తుంది. ఉద్యోగస్తులు జాబ్ చేంజ్కి మార్పులకి చేయకుండా ఉండాలి. జాబ్కి జాబ్లెస్కి అవకాశం ఉంటుంది ఈ సమయంలో. ఈ వారంలో విద్యార్థులు మనసు చదువుపై లగ్నం చేయలేరు. స్నేహితులతోనూ గేమ్స్, ఆన్లైన్ గేమ్స్ మీద కానీ చెడు అలవాట్లకు కానీ ధ్యాస ఉంటుంది. జాగ్రత్తగా ఉండాలి వీరు. చదువు దెబ్బతినేది ఉంటుంది. ఆరోగ్యం కొంత ప్రభావితం అవుతుంది. గొంతు నొప్పి రావచ్చు. చల్లని పుల్లని ఆహారాన్ని తినకుండా ఉండాలి వీరు. ఇక ఈ వారం వీరు శనికి, గణపతికి, గురునికి, దుర్గామాతకి పూజలు, స్తోత్రాలు పరిహారంగా చేయండి. విష్ణు ఆరాధన ఆర్థిక పెరుగుదలకి మేలు చేయును అనేది సూచిస్తుంది. ఇక కన్యా రాశి. కన్యా రాశిని అనుసరించి ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది స్థానాల మీదుగా ఈ వారంలో చంద్ర సంచారం ఉంటుంది. ఇక ఏప్రిల్ మూడు నుండి నాలుగు వరకు వివాహితులకైతే బాగుంటుంది. అయితే ఈ వారంలో వీరు నాలుకపై ఆధిపత్యాన్ని సంపాదించాలి. బంధాలకి సమస్యలు వీరి మాటల వల్ల చెడిపోయే అవకాశాలు ఉంటాయి. ఈ వారంలో ఖర్చులు పెరుగుతాయి. ఇన్వెస్ట్మెంట్కి దూరంగా ఉండాలి. అయితే ఈ వారం వ్యాపార అభివృద్ధికి అనుభవజ్ఞుల సలహా సంప్రదలు తీసుకుంటారు. ఏప్రిల్ రెండు నుండి నాలుగు మధ్య వృత్తి ఉద్యోగాలకి నిజాయితీగా ఉండాలి. రాజకీయాలకి జాబ్ పోయే ప్రమాదం ఉండొచ్చు. కుట్రలు కుతంత్రాలకి రాజకీయాలకి పోవద్దు. విద్యార్థులు కృషితో విద్యలోనూ రీసెర్చ్తోనూ కూడా విజయాలకి దారితీస్తుంది. అదృష్టం మీ వైపు ఉంటుంది. ఉన్నత విద్యకు కూడా అనుకూలంగా ఉంది. మనసును దారి తప్పించకుండా జాగ్రత్త పడాలి. ముఖ్యంగా రెండు, మూడు, నాలుగు తేదీల్లో ఆరోగ్యంకి వారం ప్రథమార్థంలో ఎక్కువగా ఎఫెక్ట్ అవుతుంది. ఆరోగ్యంగా ఉండటానికి అప్పుడప్పుడు కొద్దిగా యోగా సాధన చేస్తూ ఉండాలి. దంపతుల భాగస్తుల మధ్య కొంత అపార్థాలకు అవకాశాలు ఉన్నాయి. ప్రేమికులకు కూడా అనుకూలం లేదు. ఈ వారంలో గొడవలకు అవకాశం కనిపిస్తుంది. ఆరోగ్య సమస్యలు, ఒత్తిడి ఉంటాయి. ఈ వారం ప్రారంభంలో పనుల్లో వివిధ అడ్డంకులు కూడా ఉండేది ఉంటుంది. ఇక వారాంతంలో రోజున కొంత సానుకూల మార్పులు ఉంటాయి. వ్యాపార విషయాలకి కష్టపడి చేస్తారు, పనిచేస్తారు. ఇక ఈ వారంలో వీరు గణపతి ఆరాధన, సూర్యారాధన, శనికి పూజలు శుభకరంగా ఉంటాయి అని సూచించడం జరుగుతుంది. ఇక తులారాశి.
ఈ తులారాశికి ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది స్థానాల మీదుగా చంద్ర సంచారం ఉంటుంది ఈ వారంలో. ఈ తులారాశి వారికి మిశ్రమంగా ఉంటాయి వీరికి కూడా ఫలితాలు. ఈ వారం ప్రారంభంలో చాలా శుభకరంగా ఆరోగ్యకరంగా ప్రారంభం ఉంటుంది. అయితే వారం చివరి భాగంలో ఆరోగ్య సమస్యలకు అవకాశాలు, మానసిక ఒత్తిడికి అవకాశాలు ఉంటాయి. గొంతు ఇన్ఫెక్షన్స్తో బాధపడవచ్చు. ఆహార పానీయాల విషయంలో మరీ శ్రద్ధగా చూసుకోవాలి. కడుపు నొప్పితో కూడా బాధపడేది కనిపిస్తుంది. విద్యార్థులకి మంచి సమయం, బాగా రాణిస్తారు. హైయర్ ఎడ్యుకేషన్ వారు విదేశాల విద్య పొందే అవకాశం ఉంటుంది. కానీ శని సంచారం వలన క్రమశిక్షణ అవసరం వీరికి ఎంతైనా. వ్యాపారులకి అంత అనుకూలతలు లాభాలు కనిపించడం లేదు. ఇక తొందరపడి నిర్ణయాలు అయితే వీరు చేయకూడదు. ఇక అగ్రిమెంట్స్ విషయాలకి డాక్యుమెంట్స్పై సైన్ చేసేటప్పుడు కూడా ఒకటికి రెండుసార్లు చెక్ చేసుకోవాలి, మోసపోయే కాలంగా ఉంది కాబట్టి. ఇక ఈ వారంలో ఖర్చులు అధికంగా ఉంటాయి. ఆదాయంతో సంబంధం లేకుండా ఖర్చులు చేస్తారు కాబట్టి. అయితే రియల్ ఎస్టేట్లో పెట్టుబడికి మంచి సమయంగా ఉంది ఈ వారం. ఏప్రిల్ రెండు నుండి నాలుగు వరకు మంచి లాభాలు, ధనాదాయాలు, ఆస్తిని పొందేది ఉంటుంది అనేది కనిపిస్తుంది. ఇక భాగస్తుల మధ్య ఉద్రిక్త వాతావరణం నుండి విముక్తి లభిస్తుంది కొంతవరకు. జీవిత భాగస్వామితో మతపరమైన యాత్రకు అవకాశాలుంటాయి. ఇక వృత్తి ఉద్యోగాలకి ఇబ్బందులు, సమస్యలు ఉండేది ఉంటుంది. సహ ఉద్యోగులతో సజావుగా ఉండాలి. కమ్యూనికేషన్కి అయితే సమస్యలు ఎదురవుతాయి, లేదంటే జాగ్రత్తగా ఉండాల్సిన వారంగా కనిపిస్తుంది. ఈ వారం వీరు గణపతి ఆరాధన, గురు పూజలు శ్రేయస్కరం, ప్రతికూలతలకని చెప్పచ్చు. ఇక వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశిని అనుసరించి ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది స్థానాలలో చంద్ర సంచారానికి ఈ చంద్ర సంచారానికి వీరికి మధ్యమంగా ఉంటాయి ఫలితాలు. ఇక ఈ వారంలో వీరికి ఆదాయం, ఖర్చు రెండు వేగంగా పెరుగుతాయి. అంటే ఆదాయం ఎంత ఉందో ఖర్చు కూడా అంతే, బయటకు ఇన్ఫ్లో అవుట్ఫ్లో సేమ్. ఏప్రిల్ రెండు నుండి నాలుగు లోపు ధనం కొంత చేతికి అందేది ఉంటుంది. స్నేహితుల మద్దతు ఉంటుంది ఈ విషయంలో. ఆరోగ్యానికి సంబంధించిన ఖర్చులు ఉండే అవకాశం వారాంతంలో కనిపిస్తున్నాయి. ఇక విదేశీ ప్రయాణాలు లేదా దూర ప్రయాణాలకి అధిక ఖర్చులు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఇక నూతన వ్యక్తుల పరిచయాలతో, ఆర్థిక సహాయంతో వ్యాపార విస్తరణకు ఆలోచిస్తారు ఈ సమయంలో వీరు. ఈ వారంలో ఉద్యోగస్తులకి బాగుంటుంది, గౌరవ ప్రతిష్ట ఇస్తుంది, గౌరవం తెస్తుంది. అయితే కష్టపడి పనిచేయడంపై దృష్టి పెట్టాలి వీరు ఎక్కువగా. విద్యార్థులు కష్టపడి కృషి చేస్తే విజయం సాధిస్తారు. దృష్టిని ఏకాగ్రతను పొందండి. ఆక ఆకస్మిక ఆరోగ్యంకి దగ్గు, జ్వరం రావచ్చు. ఆహార పానీయాల పట్ల జాగ్రత్తగా, ఆరోగ్యం దెబ్బతినేది కనిపిస్తుంది కాబట్టి జాగ్రత్త పడండి. గృహ జీవితంలో వాతావరణం బాగుంటుంది, కానీ జాగ్రత్తగా ఉండటం ఎంతైనా మంచిది దంపతుల మధ్య. ఏప్రిల్ ఒకటి నుండి మూడు వరకు ఒకరినొకరు అర్థం చేసుకోవటానికి ప్రయత్నించాలి, లేదంటే ఇద్దరి మధ్య దూరం పెరగవచ్చు అనేది సూచిస్తుంది. ఇది ఈ వారంలో వృశ్చిక రాశి వారికి క్లుప్తంగా వారు ఈ వారంలో చేసుకోదగ్గ పరిహారాలు అంటే విష్ణు పూజలు, దుర్గామాత ఆరాధన, సూర్యారాధన మేలు చేస్తాయి. ఇక ధనస్సు రాశి నాలుగు ఐదు ఆరు ఏడు స్థానాలలో చంద్ర సంచారం ఈ రాశి నుంచి నుంచి చేస్తాడు. వీరికి కూడా మిశ్రమంగా ఉంటుంది ఫలితాలు. ఏప్రిల్ రెండు నుండి ప్రేమికుల మధ్య అగాధాలు, అపార్థాల వల్ల ఇచ్చేది అపా అపార్థాల వల్ల ఎక్కువ దూరం జరిగేది కనిపిస్తుంది. ఒక చిన్న తప్పు కూడా పెద్ద ఖరీదైనదిగా ఉంటుంది పనిష్మెంట్గా. ఆర్థికంగా కష్టకాలంగా ఉండవచ్చు, ఆదాయం తగ్గుతుంది. ఏప్రిల్ ఒకటి నుండి నాలుగు మధ్య ఎటువంటి రియల్ ఎస్టేట్ లావాదేవీలకు అనుకూలం లేదు, నష్టాలుంటాయి. చేయకుండా ఉండటం, అవాయిడ్ చేయటం మంచిదిగా కనిపిస్తుంది. ఇక రుణాలకి అనుకూలంగా ఉంటుంది. ఇక వృత్తి ఉద్యోగ వ్యాపారస్తులకి బాగుంటుంది ఈ వారం. ఏప్రిల్ రెండు నుండి ఉద్యోగస్తులు జాబులో బాస్తో ప్రశంసలు పొందేది కనిపిస్తుంది. ఇక పనితీరు కూడా బాగుంటుంది. ఫలితంగా మంచి స్థానం, సానుకూల ఖ్యాతి, గుర్తింపు లభిస్తుంది. ఈ వారం పోటీ పరీక్షల్లో పాల్గొనే వారికి అనుకూలతలు, విజయం సాధించే అవకాశం తక్కువగా ఉండొచ్చు. అయితే హైయర్ ఎడ్యుకేషన్కి మంచి సమయంగా ఉంది. ఏది ఏమైనా చతుర్థంలో ఐదు గ్రహాల కూడలి ప్రభుత్వ ప్రయోజనాలను తగ్గిస్తుంది. ఆరోగ్యపరంగా ఆ రోగనిరోధక శక్తిని పొందటానికి, మానసిక ఆరోగ్యానికి యోగా, ధ్యానం చేయండి, జాగ్రత్తగా ఉండండి. వాహన ప్రమాదాలకి అవకాశం కనిపిస్తుంది కాబట్టి డ్రైవింగ్ జాగ్రత్తగా ఉండాలి, తగిన చర్యలు తీసుకోవాలి. ఇక పేరెంట్స్ ఆరోగ్యంకు కూడా కొంత శ్రద్ధ పెట్టండి. ఈ వారం వీరు చేసుకోవాల్సిన పరిహారాలు అంటే శనికి, సూర్యునికి, గురునికి, గణపతికి పూజలు, స్తోత్రాలు పఠనం మంచి ఫలితాలకి చెప్పడం జరుగుతుంది. ఇక మకర రాశి. ఈ మకర రాశిని అనుసరించి మూడు నాలుగు ఐదు ఆరు స్థానాల మీదుగా చంద్ర సంచారం ఉంటుంది. వీరికి కూడా మిశ్రమంగా ఉంటాయి ఫలితాలు. వ్యాపారులకి ఏప్రిల్ రెండు తర్వాత అభివృద్ధి ఉంటుంది. నూతన పెట్టుబడులకి అనుకూలం కాదు. ఉన్న వ్యాపార విస్తరణకు మాత్రం పెట్టుబడికి అనుకూలంగా ఉంటుంది అనేది చెప్పవచ్చు. ఉన్న వ్యాపారానికి పెట్టుబడి అభివృద్ధికి పెట్టచ్చు, విస్తరణకి. ఆర్థిక లాభాలు పొందుతారు. ఉద్యోగంలో కొన్ని సమస్యలను ఎదుర్కొనేది ఉంది, జాగ్రత్తగా ఉండండి. స్నేహితులతో జాగ్రత్తగా ఉండాలి ముఖ్యంగా ఈ వారం. వారాంతంలో పోటీ పరీక్షలకి శ్రమకు తగ్గ ఫలితాలు పొందుతారు అనేది కనిపిస్తుంది. ఈ వారం విద్యార్థులకి బాగుంటుంది. వారి నైపుణ్యాలను కనబరచడానికి, పురోగతిని సాధించడానికి కూడా ఈ వారం ఈ సంచారం బాగా మంచి అవకాశం కల్పిస్తుంది. కాబట్టి విద్యార్థులు బాగా కృషి చేయండి. ఆరోగ్య సమస్యలు ఎదుర్కొనేది ఉండొచ్చు. ఆసుపత్రి ఖర్చులు ఎక్కువగా సూచిస్తున్నాయి కాబట్టి వాహనం, ఇల్లు, భూమి, ఆస్తి సంబంధిత విషయాలకి కొంత అనుకూలతలు కనిపిస్తున్నాయి. విద్యార్థులకి కష్టకాలంగా ఉంటుంది. అయితే హైయర్ ఎడ్యుకేషన్కి కొంత ఇబ్బందులున్న కొంత ఇబ్బందులున్న అవకాశం ఉంటుంది అనేది కనపడుతుంది. ఇక దంపతుల మధ్య భౌతిక సుఖాలు ఉంటాయి. ప్రేమికులకి అనుకూలంగా ఉండబోదు. ఈ వారం వీరు శనికి, గణపతికి, సూర్యారాధనకి పూజలు, మంత్రపఠనం శ్రేయస్కరంగా ఉంటుంది. ఇక కుంభరాశి. ఈ కుంభరాశిని అనుసరించి రెండు, మూడు, నాలుగు, ఐదు స్థానాల్లో చంద్ర సంచారం జరుగుతుంది ఈ కుంభరాశి వారికి. ఇక వీరికి ఈ వారంలో ఆర్థిక లాభాలు ఉంటాయి, వ్యాపారాలకు అనుకూలంగా ఉంటుంది, విదేశీ సంబంధాలు ఉంటాయి, కొత్త ప్రాజెక్ట్స్లో పనిచేయడానికి అనుకూలంగా ఉంటుంది, ఉద్యోగంలో అనుకూలతలు వస్తాయి, బాస్ నుండి ప్రశంసలు పొందేది ఉంటుంది. ఇక విద్యార్థులకు ఏకాగ్రత లోపిస్తుంది. అయితే ఈ వారం ఎక్కువ శ్రద్ధ వహించాలి విద్యార్థుల విషయంలో. ఇక పోటీ పరీక్షలకు కూడా ఇది మంచి సమయం కాదు అనేది కనిపిస్తుంది ఈ కుంభరాశి వారికి. ఈ వారంలో ఆరోగ్యం క్షీణించేది కనిపిస్తుంది. ఆహారపు అలవాట్లను మార్చుకోవాల్సి ఉంటుంది. వీరు వ్యాధుల బారిన పడే అవకాశాలు ఉన్నాయి. ఎక్కువగా సూచనలు కనిపిస్తున్నాయి. సూచనలున్న వెంటనే సకాలంలో రోగ నిర్ధారణ చేయించుకోవడానికి ఎంతైనా అవసరంగా సూచిస్తుంది. ఇక వారం మొదట్లోనే ఖర్చులు పెరుగుతాయి. ఖర్చులను పరిమితం చేయాల్సి ఉంటుంది. రియల్ ఎస్టేట్లో పెట్టుబడికి పెట్టడానికి సొంత నిర్ణయం చేయరాదు. ఏప్రిల్ రెండు నుండి నాలుగు వరకు నష్టాలు రావచ్చు. మోసానికి గురి అవ్వకండి, జాగ్రత్త పడాలి. దంపతుల మధ్య ఉన్న పాత సమస్యలు తగ్గుతాయి, తగ్గుముఖం పడతాయి. బాధ్యతగా ఉండాలి. కొంత ఉద్రిక్తతలు ఉద్రిక్తతలు కూడా కనపడుతున్నాయి. ఇక ఇన్వెస్ట్మెంట్కి అనుకూలం లేదు, అవాయిడ్ చేయొచ్చు. ఈ వారం వీరు దుర్గారాధన, గణపతి ఆరాధన, సూర్యారాధన శ్రేయస్కరం వీరికి. ఇక చివరిగా మీనరాశి. ఈ మీనరాశిని అనుసరించి ఒకటి, రెండు, మూడు, నాలుగు స్థానాల మీదుగా చంద్ర సంచారం ఉంటుంది. వీరికి కూడా పర్లేదు, బాగానే ఉంటుంది ఈ వారం. ఇక వివాహితులకి బాగుంటుంది. ముఖ్యంగా దంపతుల మధ్య మంచి అవగాహన, సఖ్యత ఉంటుంది. వ్యాపారం లాభదాయకంగా ఉంటుంది. ఆర్థిక లాభాలు ఉంటాయి. ఖర్చులు పరిమితంగా ఉంటాయి. కుటుంబ ఖర్చులు ఉంటాయి. కాకపోతే ఏప్రిల్ రెండు వరకు ఇన్వెస్ట్మెంట్కి అనుకూలం కాకపోతే ఎక్స్పర్ట్స్ సలహా మేరకు చేసేది ఉండాలి. ఏప్రిల్ రెండు నుండి ఉద్యోగంలో సీనియర్లు ప్రశంసలు పొందుతారు. జా కొత్త జాబుకి మంచి అవకాశం ఉంటుంది. కొత్త అంశాలకి, కొత్త పనుల ప్రారంభానికి కూడా అనుకూలం ఈ వారం. హైయర్ ఎడ్యుకేషన్కి కూడా మంచి అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులకి బాగుంటుంది. శ్రద్ధ పెడతారు ఎక్కువగా. పనిలో ఒత్తిళ్లు ఉంటాయి. అయితే మంచి ఆరోగ్యానికి ధ్యానం, యోగా, మంచి ఆహారపు అలవాట్లు ఉపయోగకరంగా ఉంటాయి. ప్రేమికులకి అయితే బాగానే ఉంటుంది. ప్రాపర్టీ రిలేటెడ్ డీలింగ్స్కి మూడు నాలుగు తేదీల్లో అనుకూలం అనుకూలం లేదు. ఇక డాక్యుమెంట్ సైన్ చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలి ఈ వారంలో వీరు. వీరు ఈ వారంలో గురు పూజలు, సూర్యారాధన, దుర్గామాత ఆరాధన చేసుకోదగ్గ పరిహారాలుగా సూచించడం జరుగుతుంది. ఇది ద్వాదశ రాశులకి మార్చ్ ముప్పై నుండి ఏప్రిల్ ఐదు వరకు శుభాశుభ ఫలితాలు క్లుప్తంగా చెప్పడం జరిగింది. సర్వే జనం సుఖినో భవంతు. Please subscribe to the channel, share and like it. Thank you very much.